జైకృష్ణ జై కృష్ణనా జయ కృష్ణనా అందరికీ నమస్కారం వేదిక మీద ఉన్న పెద్దలందరికీ నమస్కారం కృష్ణ గారికి విజయవాడ నగరంతో ఉన్న అన్నబంధం తెనాలిక వారి కుటుంబం నిజంగా విజయవాడ మీద కృష్ణ గారు ఎప్పుడన్నా స్టూడియోలో కలిస్తే ఏమయ్యా మా బెజవాడట ఉందని అడిగేవాళ్ళు అంత ప్రారంభం అంటే మనకు కూడా విజయవాడ నగరానికి కూడా అంటే అంత ప్రేమ ఉందా లేదా తప్పకుండా విజయవాడ నగరంలో ఉన్న ఆత్మీయత కృష్ణ గారు ఏ రోజు కూడా తలుచుకునేవాళ్ళు నాకు కూడా కొంత అనుబంధం ఉంటుంది అదృష్టంగా భావిస్తున్నాను జయకృష్ణ చిన్నప్పుడు ఏదో చబ్బీగా చూసా జయకృష్ణని చూస్తే చక్కటి హీరోగా చక్క మహేష్ బాబు లాగా చక్కటి అందమైన హీరోగా ఇవాళ జయకృష్ణ వస్తున్నారు కాబట్టి మన అందరం మరొక చక్కటి హీరోని అతి త్వరలో చూడబోతున్నాం వారిని లాంచ్ చేస్తున్న అశ్విని దత్ గారు ఎంతో మంది ప్రముఖ హీరోల్ని లాంచ్ చేసి మళ్ళీ మన విజయవాడ నగరానికి చెందిన వ్యక్తే కాబట్టి ఆయన చేతిలో హిమాలయ చేతిలో జయకృష్ణ కృష్ణ గారి భవిష్యత్తు రాబోయే సినిమా ఎంత హిట్ అవుతుంది సూపర్ హిట్ సూపర్ హిట్ అవ్వాలని కోరుకుంటూ కృష్ణ గారి విగ్రహం ఆ రోజు ఇక్కడ ఇక్కడే షూటింగ్ జరిగింది ఈనాడు ఈనాడు సినిమాలో స్టిల్తో విగ్రహాన్ని తయారు చేశారు నిజంగా చాలా థ్యాంక్స్ ఈ విగ్రహం చేసిన వారందరికీ ఆ రోజు ఈనాడు సినిమా రాష్ట్ర రాజకీయాలు మార్చిన దాంట్లో ప్రముఖ పాత్ర పోషించిందనే దానికి ఎవ్వరం కూడా తీసివేయలేనిది తప్పకుండా ఆ సినిమా కృష్ణ గారు ఏ విధంగా ఉన్నారో అదే విధంగా ఈ విజయవాడ నగరానికి మళ్ళీ కృష్ణ గారు గుర్తొచ్చే విధంగా ఆ ఈనాడు సినిమాకి సరిపడే విగ్రహాన్ని స్థాపించిన అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ మరొక్కసారి కృష్ణ గారి అభిమానులకి మహేష్ గారి అభిమానులకి అందరికీ మన విజయవాడ నగర తరపున జయకృష్ణ మరొక సూపర్ స్టార్గా రావాలని కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలు థ్యాంక్ యూ